అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు సాయి ప్రశాంత్ రెడ్డి కాంతాల.
ఏ పోస్ట్ వచ్చింది మీకు?
నాకు గ్రూప్ 2లో ఇప్పుడు నైబ్ తహసీల్దార్, ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో నైబ్ తహసీల్దార్ వచ్చింది ప్రస్తుతం.
అంటే ఎట్లా అనిపిస్తా ఉంది? అంటే గతంలో కూడా చాలా 2-3 నోటిఫికేషన్లు అయితే ఇదైనాయి, క్యాన్సిల్స్ అయినాయి.
అవును, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు ఎట్లా ఉంది? హ్మ్.
It's 4 years of hard work. నేను 21లో పాస్ అవుట్ అయినా.
హ్మ్.
అప్పటి నుంచి నేను గ్రూప్ 1, 2కే ప్రిపేర్ అయినా.
హ్మ్.
ఇక ఫైనల్గా డే వచ్చేసిందని చెప్పొచ్చు.
ఎలా ఉండేది మీరు చదువుకునేటప్పుడు? అంటే ఎంత కష్టపడేవారు? ఎలా ఉండేది మీకు?
నేను డైలీ ఒక 8 to 10 hours చదువుతుండే మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
ఇంకా రిపీటెడ్ రివిజన్స్ చేసిన బాగా.
హ్మ్.
సో దానివల్ల నాకు యూస్ అయింది. ఇంకా నాకు కొంచెం స్కూల్ నుండి బేసిక్స్ బాగుండే. నేను చిన్నప్పటి నుండి మా ఫాదర్ ఏంటంటే ఎడ్యుకేషన్ మా రూరల్లో బాగాలేదని నన్ను హైదరాబాద్ హాస్టల్లో వేసారు ఫిఫ్త్ నుండి పటాన్చెరులో.
హ్మ్.
అక్కడ నాకు ఐసిఎస్సి సిలబస్ వల్ల చిన్నప్పుడే బాగా నాకు హెల్ప్ఫుల్ అయింది. సో దానివల్ల కూడా ఇది సాధ్యమైందని చెప్పొచ్చు.
హ్మ్. అయితే దీనికి సంబంధించి revanth reddy గారు చాలా స్టాండ్ తీసుకొని అందరికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు.
అవును.
సో ఎట్లా ఏం చెప్పదలుచుకున్నారు మీరు revanth reddy గారికి?
నేను ఏంటంటే ఇప్పుడు వచ్చే ఫ్యూచర్ వాళ్ళకి ఏంటంటే ఎక్కడ పేపర్ లీక్ అవ్వకుండా, తర్వాత ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తే వాళ్ళు కూడా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడే ఇస్తారు. ఎప్పుడు ఎవరైనా ఎలక్షన్ ముందే నోటిఫికేషన్ ఇస్తారు. మళ్ళీ అది నింపకుండా వాళ్ళు ఎలక్షన్ పోతారు. మళ్ళీ కోర్ట్ కేసెస్ మీద బాగా లేట్ అవుతుంది.
ఆ!
సో అవన్నీ జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, తర్వాత టీఎస్పీఎస్సీలో కూడా మంచి బోర్డుని ఏర్పాటు చేసి అది చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Subscribe us and press the bell icon for more interesting updates.